Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. గోధుమ రవ్వతో ఉప్మా. ఇది చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా కడాయి పెట్టుకొని వన్ టీ స్పూన్ నూనె వేసుకోవాలండి. వేసుకొని రవ్వని వేంపుకోవాలి. ఇది కొద్దిగా వేంపుకోవాలి, ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి రవ్వని. చూడండి, ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వేయించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకున్నాక కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చిన్న ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం ఉడికిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ క్యారెట్ ముక్కలు, రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పచ్చి బఠానీ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇవి నూనెలో ఉడికించుకోవాలండి. రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకోవాలండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కలర్ కోసం వేస్తున్నాను, మీరు స్కిప్ చేయొచ్చు వద్దనుకుంటే. ఇప్పుడు రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఒక గ్లాసు గోధుమ రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయినంత వేసుకోవాలండి. ముందు ఒకసారి వేసినందుకు ఇప్పుడు మళ్ళొకసారి చెక్ చేసుకొని వేసుకోవాలి ఉప్పుని. ఇలా నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు రవ్వ వేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని రవ్వ వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మళ్ళీ రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి కలిపి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది గోధుమ రవ్వ ఉప్మా. ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కూడా అండి. మార్నింగ్ టైంలో చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.